Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే నేను చేసేది మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా అర్థమయ్యేది. ఈ రోజు అయితే ఇంకా మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏమంటే దోశ అయితే చేస్తున్నానండి. ఏం దోశ తెలుసా? ఎప్పుడు దోశలే పెడతావు అక్క ఎక్కువ నువ్వు అనుకుంటారా ఏంటి? మంచివి అయితే పెడతానండి. మా ఆయన అయితే అన్నీ తెచ్చి పెట్టేస్తాడు ఆరోగ్యానివి, ఏదో విధంగా చేసి పెట్టు అంటాడు. మా పిల్లలు మామూలుగా చేసిస్తే తినరు, అందుకోసం అనేసి ఇలా దోశల రూపంలో చేస్తే తింటారని చెప్పేసి మరొక కొత్త రెసిపీ అయితే చేస్తున్నాను. ఇవి రాజ్మా అండి, రాజ్మా గింజలు. మామూలుగా ఇంతకు ముందుకు మా పిల్లలకి గుగ్గిల్లా చేసి ఇచ్చానండి, తినలేదు. ఇంకా ఇలా మిక్సీ బట్టి అన్నీ చేస్తే మామూలు తీసేయలేరు కదా వాళ్ళైతే, అందుకోసం అనేసి దోశ చేద్దామని అయితే ఇంకా అనుకున్నాను. ఇంకా అందుకోసం అనేసి తీసేసుకున్నాను. ఇవి అయితే ఇంకా ఒక గ్లాస్ వేసుకుంటానండి బియ్యము, రాజ్మా గింజలు అంతే, ఇంకేం అవసరం లేదు. కొన్ని మెంతులు. వీటిని కిడ్నీ బీన్స్ కూడా అంటారంటండి, నాకు కూడా తెలియదు. మా ఆయన చెప్తాడు, అన్నీ తెస్తాడు ఆరోగ్యానికి, నాకు ఇవి చెయ్యి చెయ్యి అని చెప్తా ఉంటాడు. ఇంకా వాళ్ళు తెస్తారు, మనం చేయాలి కదా ఏదో ఒక విధంగా అని చెప్పేసి అయితే ఇంకా చెయ్యాలి. కిడ్నీ బీన్స్ అంటారంట దీనిని. ఇంకా ఇవి ఒక గ్లాస్ ఇవి ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి. మొత్తం అయితే కలిపేసుకుంటాను. కొంచెం బియ్యం కూడా తక్కువ వేసుకోవచ్చు, ఏమంటే ఎక్కువ ఇవే అయిపోతాయి కదా మళ్ళీ, అందుకోసం అనేసి ఇంకా ఒక గ్లాస్ అవి ఒక గ్లాస్ ఇవి తీసేసుకోవాలి. ఇవి వచ్చేసి నేను మార్నింగ్ నానబెట్టేస్తున్నాను. ఈ నైట్ వచ్చేసి మిక్సీ పట్టుకుంటాను. నైట్ బాగా కొంచెం పులిస్తే బాగుంటుంది, అప్పటిదప్పుడైనా వేసుకోవచ్చు. మీరు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇంకొంచెం పులిస్తే బాగుంటుంది కదా దోశ అనేసి ఇంకా నిన్న మార్నింగ్ నానబెట్టేసి ఈ నైట్ మిక్సీ పడతాను. మార్నింగ్కి మళ్ళీ బాగుంటుంది కదా రేపు టిఫిన్కి, ఇంకా అందుకోసం అనేసి ఇప్పుడు నానేస్తాను. ఒక రెండు సార్లు అయితే కడుక్కోవాలండి బాగా, మన బియ్యంలో గలీజ్ ఉన్నా ఏదన్నా ఉన్నా పోతుందన్నమాట. మినప్పప్పు కూడా అవసరం లేదండి దీనికి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి, మంచిది, ఇది ఆరోగ్యానికి మంచిదంట. మా ఆయన అన్ని ఇలాంటివి తెస్తూ ఉంటాడు కొత్త కొత్తవి. మా పిల్లలేమో సరిగ్గా తినరు, ఇలా చేసి పెడితే ఇంకా వాళ్ళు తీసేయలేరులే అని ఇలా చేసేస్తున్నాను. ఇలా కడిగేసుకుని నీళ్ళు ఒకసారి వంపేసుకుందాము. ఇంకా వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. ఇంకా నైట్ అయితే మిక్సీ పట్టుకుంటానండి ఇప్పుడు నానేసుకొని, ఎందుకంటే ఇవి నానాలి కదా మనకి, బియ్యం ఏం తొందర నానతాయి కానీ ఇవి నానవన్నమాట. ఇంకా నైట్ అయితే చూపిస్తాను మీకు మరి నానిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు అయితే. ఇప్పుడైతే మూసేస్తాను కొద్దిసేపు, నైట్ చూపిస్తాను మిక్సీ పట్టేటప్పుడు మరి. సరే కదండి, నానిన తర్వాత అయితే ఇలా ఉన్నాయన్నమాట నైట్. ఇప్పుడు నేను నైట్ అయితే మిక్సీ పడతా ఉన్నాను. ఈ వాటర్ అంతా వంపేసుకొని మిక్సీ పట్టేద్దాం ఇప్పుడైతే.
మనకి నైట్ పగ మార్నింగ్ నానేసుకొని నైట్ పట్టుకుంటే ఇట్లా మె మనకి నానిపోతాయండి బాగా. ఇట్లా అంటే రెండు విడిపోద్దు, ఇట్లా వస్తుందన్నమాట. నేను ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాను నీళ్ళు వంపేసి. ఇలా అన్ని కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టేసుకుందాం. కలర్ చూడండి కొంచెం పొయ్యి ఇవైతే ఎంత కలర్ ఉండే మనం వేసినప్పుడు. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ కొన్ని వాటర్ వేసేసి మిక్సీ అయితే పట్టేద్దాం. ఇప్పుడు వాటర్ అయితే వేసేసాను, మిక్సీ పట్టేద్దాం. చెప్పడం మర్చిపోయానండి, ఇందులో మెంతులు కూడా వేసాను. మార్నింగ్ చెప్పడం మర్చిపోయాను నానేసినప్పుడు మెంతులు కూడా వేసాను కొన్ని. చూసారు కదా, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా సేమ్ మొత్తం ఇలాగే పట్టేసుకుందాము, కొంచెం కొంచెం వేసుకుంటూ. సేమ్ కొంచెం వాటర్ మరి మిక్స్ అయితే పట్టేద్దాం. ఇంకా ఇంకా మొత్తం పట్టిన తర్వాత అయితే చూపిస్తానండి మీకు. ఇంకా మిగతాది కూడా సేమ్ పట్టేసుకున్నాను కదా. మొత్తం అయితే పట్టుకోవడం అయితే అయిపోయిందండి. దీంట్లోకి కొంచెం బొంబాయి రవ్వ, ఒక గ్లాస్ అవి తీసుకున్నాం, ఒక గ్లాస్ ఇవి తీసుకున్నాం కదా. హాఫ్ బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను, హాఫ్ గ్లాస్ అయితే. దీంతో ఒకటి కూడా వేసుకోవచ్చు, నేనైతే హాఫే వేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం, బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాను కదా అండి. ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకొని మార్నింగ్ అయితే చూపిస్తాను మీకైతే. ఇంకా ఎలా పొంగి పొంగుతుందో లేదో చూద్దాము, నేను కూడా నాకు కూడా తెలీదు. మార్నింగ్ అయితే చూద్దాం.
పిండి అయితే బాగా పొంగిందండి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం ఒకసారి. మార్నింగ్ అయ్యేసరికి ఎంత పొంగింది చూడండి పిండి అయితే ఎంత కలిపేసాను. ఇప్పుడు ఇప్పుడు గట్టిగా ఉంది కదా, మనం సరిపడినంత తీసేసుకొని వాటరు కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మార్నింగ్ అయ్యేసరికి చాలా పొంగిందండి పిండి, అసలుకి చాలా బాగా పొంగింది. ఇప్పుడు కొంచెం సరిపడినంత వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మళ్ళీ మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం.
ఇంకా ఇప్పుడు మొత్తం కలిపేసుకుని చూసాం కదా, మన దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలాగే. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ అయితే వేస్తాను. ఇప్పుడు వచ్చేసి అందులో సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని దోశ వేసేటప్పుడు అయితే మీకు చూపిస్తాను మళ్ళీ. ఇంకా నేను సరిపడినంత తీసుకున్నానండి. ఇంకా మిగతాది ఇక్కడ ఉంది కొంచెము. పిండి అయితే చాలా బాగా పొంగింది అనమాట. మినప్పప్పులు ఏవి ఏవి వేయకున్నా కూడా పొంగింది బాగా. ఇంకా దోశ వేసేటప్పుడు అయితే మీకు చూపిస్తాను మళ్ళీ. నేను మార్నింగ్ లేవగానే కలిపి పెట్టేసాను ఉప్పు అయితే. ఇంకా తర్వాత అయితే వేసేస్తాను దోశలు అయితే. అయితే ఉప్పు వేసి కలిపి పెట్టేసాను కదండి. ఇంక ఇక్కడ చట్నీకి అయితే రెడీ చేసేస్తున్నాను. కొన్ని పల్లీలు అయితే వేసాను, బుడ్డలు బుడ్డలు వేసి వేయించుకోవాలి. చాలా బాగుంటుంది ఏ చట్నీ అయినా కానీ ఇంకా దోశలలోకి. మీరు కూడా ఒకసారి ఇలా పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా వీటిని బాగా వేయించుకుందాం. ఇంకా బుడ్డలు అయితే వేగిపోయాయండి, తీసి పెట్టేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేస్తున్నాం. ఆయిల్ వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. కొంచెం చింతపండు వేసుకొని కలిపేద్దాం. ఇంకా ఇది కూడా ఆఫ్ చేసేసానండి గ్యాస్. ఇంకా ఇప్పుడైతే చట్నీ మిక్సీ పట్టేసుకుందాం. మనం ముందుగా వేయించుకున్న పల్లీలు అయితే మిక్సీలో వేసుకుంటున్నాను, మిక్సీ జార్లో. అలాగే పప్పులు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం, చింతపండు పచ్చిమిర్చి. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేద్దాం. కొన్ని వాటర్ అయితే వేసేసాను, మిక్సీ పెట్టేస్తాను ఇప్పుడైతే. చూసారు కదా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొన్ని వాటర్ వేసేసుకొని అయితే తిరువాత పెట్టేస్తాను చట్నీకి అయితే.
ఇక్కడైతే చట్నీ కూడా తిరువాత పెట్టేశానండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వే పెన్నం అయితే పెట్టేశాను. ఇంకా వేడెక్కాక కొంచెం ఆనియన్ రుద్ది అయితే ఇంకా దోశ వేస్తాను. ఆనియన్ రుద్దితే బాగా వస్తాయి అన్నమాట.
కొంచెం వాటర్ వేసేసి ఇంకా మనం ముందుగానే సాల్ట్ వేసినాం. వంట సోడా అయితే ఏం వేయలేదండి నేనైతే. మీరు కావాలంటే వేసుకోవచ్చు, వేయకున్నా పర్లేదు. ఇలా బాగా చిన్నగా అనుకోవాలి. ఇంకా సేమ్ మన దోశ వేసుకున్నట్లే. ఇప్పుడు కొంచెం ఆయిల్, అది కాలిన తర్వాత బాగా తిప్పేసుకుందాము. ఇప్పుడైతే కాలిందండి, కొంచెం సిమ్లో పెట్టుకొని తిప్పేస్తాను. ఇప్పుడైతే దోశ అయితే మనం మినబ్బెలు కానీ ఏది కానీ వాడలేదు. కొంచెం రవ్వ వేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటుందని చెప్పేసి రవ్వ వేసాను. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా కాల్ చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే మటుకు. మినప్పప్పులు ఏవి లేకుండా మన ఇంట్లో ఏదైనా ఉంటే ఇలా ట్రై చేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా కాలింది. ఇలా తిప్పేసుకొని మడత పెట్టేసుకొని చూడండి ఎంత బాగా కాలిందో. Crispy crispy dosa ready. ఇప్పుడైతే ఇంకా ప్లేట్లో పెట్టేసానండి. సేమ్ ఇంకొకటి కూడా వేస్తాను ఇప్పుడైతే. సేమ్ చాలా బాగా వచ్చాయండి దోశలు మటుకు, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా సేమ్ ఇలాగే మీరు మందం కావాలంటే మందం వేసుకోవచ్చు, పతలా కావాలంటే పతలాగా వేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలంటే ఇట్లా పతలాగా వేసుకోవాలి, కొంచెం మెత్తగా ఉండాలంటే మందం వేసుకోవాలన్నమాట. సేమ్ ఇంకా ఆయిల్ వేసేసుకొని ఇంకా అన్ని దోశలు అలాగే చేసేసుకొని వేడి వేడి తినేస్తే చాలా బాగుంటాయి టేస్ట్. ఇది కూడా ఇంకా ఇలాగే తిప్పేసుకుందాం. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగా వచ్చినాయి కదా దోశలు అయితే మటుకు. ఇట్లా రవ్వ వేసింది కూడా మనకు అక్కడక్కడ తెలుస్తుందండి ఇక్కడ, ఎందుకంటే మనం నైట్ కలిపేసినాం కాబట్టి నానిపోయి ఉంటుంది రవ్వ కూడా బాగా. మీరు కావాలంటే వెంటనే కూడా మా నైట్ నానేసుకొని మార్నింగ్ పట్టుకోవచ్చు, మా వెంటనే కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పులిస్తే పిండి దోశ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ దోశ కూడా రెడీ అయిపోయింది. మీకు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చట్నీ ఇంకా గట్టిగా చేసేసాను హోటల్లో చట్నీ లాగా.
ఉండు. ఉండు. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఉండు కావ్య. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ మటుకు. నిజంగా అంటే చాలా బాగున్నాయి, దోశల కంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి కూడా. మన మినపప్పు ఏది లేకున్నా కూడా చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. రాజ్మా దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Bye.